అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నాతో పాటు అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే.
నమస్తే.
కార్తిక్ గారు, సరిగ్గా ఇదే రోజున అప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అరెస్ట్ చేసింది. సెప్టెంబర్ తొమ్మిది, సరిగ్గా రెండు సంవత్సరాలు అవుతుంది. కూటమి ప్రభుత్వం అంటే కూటమి కట్టడానికి, కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి, కూటమి విజయానికి ఇదొక టర్నింగ్ పాయింట్గా చెప్తారు చంద్రబాబు నాయుడు అరెస్ట్. ఈ రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మీరు ఎలా విశ్లేషిస్తారు?
అంటే చిన్నప్పుడు ఒక పాపులర్ యాడ్ ఉండేది, ఒక ఐడియా మీ జీవితాన్నే మార్చేస్తుంది అని చెప్పేసి ఐడియా సంస్థ వచ్చిన కొత్తలో దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి క్రియేట్ చేసిన యాడ్. అది నిజమా కాదా పక్కన పెట్టేస్తే ఒక తప్పు మాత్రం జీవితాన్నే మార్చేస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే మనకు అర్థమవుతుంది. కరెక్ట్గా మీరు చెప్పినట్టు రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది, నిజానికి సెప్టెంబర్ తొమ్మిది కాదు, సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు రాత్రే అరెస్ట్ చేద్దామని అనుకున్నారు. ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఎన్ఎస్డి కమాండోలు భద్రత ఉండటం ఫలితంగా వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళకున్న రూల్స్ ప్రకారం రాత్రిపూట చంద్రబాబు నాయుడు గారిని లిఫ్ట్ చేయడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. తెల్లారుజామున అరెస్ట్ చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు శుక్రవారం జరిగింది కదా అని చంద్రబాబు నాయుడు గారు అరెస్టు కూడా శుక్రవారమే చేపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మేబీ ఈ అరెస్టుకు ఒక కారణం చాలామంది అనుకున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు సిబిఐ ఈడీ కేసులో అరెస్ట్ కావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారే చక్రం తిప్పారు, కేసు లేపించారు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కావడానికి కారణమయ్యారు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడిని కూడా నేను అరెస్ట్ చేపించాలి, నేను అనుభవించిన జైలు జీవితాన్ని చంద్రబాబు నాయుడు గారికి కూడా రుచి చూపించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు భావించటం వల్ల అరెస్టు చేశారు అని చాలామంది భావిస్తూ ఉంటారు. సో ఇది రాజకీయంగా భావించే మాట ఏమో అనుకుందాం ఒకసారి. నిజానికి అరెస్ట్ ఎలా జరిగిద్ది? మరి ఒక కేసు పెడతారు, ఎఫ్ఐఆర్ బుక్ అయితే, తర్వాత నోటీసులు ఇస్తారు, విచారణ పిలుస్తారు, విచారణలో భాగంగా అరెస్ట్ చేస్తారు. జనరల్ ఇదేగా ప్రొసీజర్ ప్రొసీజర్. కానీ చంద్రబాబు నాయుడు గారు నంద్యాలలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. అంటే స్టేట్ వైడ్గా ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఆ రోజు నంద్యాలలో ఆ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. నంద్యాలలోనే రాత్రిపూట స్టే కూడా. నంద్యాలలో ఆ ప్రోగ్రాంలో భాగంగా స్టే చేసిన చంద్రబాబు నాయుడు గారిని తెల్లవారితే ఆయనకి మ్యారేజ్ డే, ఆ టైంలో ఆయన అదుపులో తీసుకోవడానికి ట్రై చేశారు. ఆ రోజు కుదరలేదు. ఖచ్చితంగా మ్యారేజ్ డే రోజు ఆయన అదుపులో తీసుకోగలిగారు. తీసుకొని కోర్టులో హాజరుపరిచారు. హాజరుపరిచిన తర్వాత ఆయనకి రిమాండ్ వేయడం జరిగింది. మామూలుగా ఆయన అరెస్ట్ చేస్తున్నప్పుడు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో కూడా ఎవరికి తెలియదు, ఒక కన్ఫ్యూజన్, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇందా నేను చెప్పినట్టు కేసు పట్టడం, ఎఫ్ఐఆర్ బుక్ చేయటం, నోటీస్ ఇవ్వటం, విచారణ పిలవటం అనేది లేదు. ఈ ప్రొసీజర్ ఏం ఫాలో కాకుండా అరెస్ట్ చూపించారు. ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారనే విషయం మేబీ చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా చెప్పారేమో తెలియదు. ఆయన చెప్పడం నాకు నాకు కూడా చెప్పలేదు. అడిగితే సార్ చెప్తాం దారిలో చెప్తాం అన్నారు. దారిలో చెప్పడం ఏంటనేది ఇప్పటికీ పెద్ద కన్ఫ్యూజన్.
<laughs> అది పెద్ద అవును అవును జోక్ అది.
పెద్ద జోక్. అయితే దానిలో చెప్తున్నారు మొత్తానికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేస్తున్నట్టు తర్వాత చూపించడం జరిగింది, కోర్టులో చెప్పారు.
అవును.
తర్వాత ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు తీసుకెళ్లారు. యాభై మూడు రోజులు ఆయన రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. తర్వాత ఆయన హెల్త్ రీజన్స్ తోటి మధ్యంతర బెయిల్ పొందారు. తర్వాత నార్మల్ బెయిల్ కూడా పొందారు.
అవును.
అయితే ఆయన జైల్లో ఉన్న యాభై మూడు రోజుల కాలంలో ఆయన మీద ఆరు కేసులు మోపారు. ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్ కేసును అరెస్ట్ చేశారు కదా, తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ కేసు అన్నారు, తర్వాత అంగెళ్ళ కేసు అన్నారు, తర్వాత మద్యం కేసు అన్నారు, తర్వాత ఇసుక కేసు అన్నారు. ఇలా మొత్తంగా ఒక ఆరు కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద మోపారు. సరే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఏ కేసులోనైనా ప్రాథమిక ఆధారాలతోటి కేసును కనీసం ప్రూవ్ చేయగలిగి కోర్టు ముందు ప్రూవ్ చేయటం పక్కన పెడితే కనీసం ప్రజల ముందన్న పెట్టగలిగితే నేరాన్ని ప్రజలు నమ్మగలిగితే అరెస్టుకు ఒక అర్థం ఉంటుంది.
ఓకే.
కానీ చంద్రబాబు నాయుడు గారి విషయం ఏంటంటే కనీసం ఎవిడెన్స్ని వైసీపీ గవర్నమెంట్ ప్రొడ్యూస్ చేయలేకపోయింది. చే అరెస్టు విషయంలో చేసిన ఆర్భాటం కేసును ప్రూవ్ చేయడంలో మాత్రం ఫెయిల్ అయిపోయింది.
ఓకే. ఈ ఈ యాభై మూడు రోజుల పాటు వాళ్ళు ఏం చేసినట్టు మరి?
దానివల్ల అదే అదేగా తప్పు. అదే చంద్రబాబు నాయుడు గారికి సానుభూతి తీసుకొచ్చి పెట్టింది, వైసీపీ మీద వ్యతిరేకత పెరగడానికి కారణమైంది. నిజానికి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని పలకరిద్దాం, పరామర్శిద్దాం అని అనుకొని ఆయన ముందుగా హెలికాప్టర్ ద్వారా వద్దామని అనుకున్నారు. కానీ ఆయన హెలికాప్టర్ దిగటానికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ల్యాండింగ్కి అవకాశం ఇవ్వలే, ఈవెన్ రాజమండ్రి వల్ల గన్నవరం వల్ల. ఎప్పుడైతే హెలిప్యాడ్ దిగటానికి పర్మిషన్ ఇవ్వలేదు అన్న విషయం తెలిసిందో బై రోడ్ ఆయన బయలుదేరి వచ్చారు. బై రోడ్ బయలుదేరి వస్తే ఆయన్ని ఆంధ్ర బోర్డర్లో అడ్డుకున్నారు. ఆంధ్ర బోర్డర్లో పవన్ కళ్యాణ్ రాకుండా అడ్డుకోవటం అనేది పవన్ కళ్యాణ్ గారికి కొద్దిగా అవమానంగా అనిపించింది. తర్వాత ఆయన ప్రెస్టేజ్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కలిసి టీడీపీతో పొత్తు ప్రకటిస్తున్నట్టు జైలు గోడల దగ్గర ప్రకటించారు. మామూలుగా పొత్తు ప్రకటన ఎలా ఉంటే పార్టీ ఆఫీసుల్లో చర్చోపచర్చ జరిగి పొత్తు పెట్టుకుంటే నాకెన్ని సీట్లు ఇస్తారు, మీరెన్ని సీట్లు తీసుకుంటారు, పొత్తులో గెలిచాక మీరు నాకేం పదవులు ఇస్తారు, మీరేం పదవులు తీసుకుంటారు, ఈ చర్చలన్నీ అయిపోయిన తర్వాత పొత్తు ప్రకటన ఉంటాయి. ఇప్పటి వరకు రాజకీయాల్లో మనం అదేగా చూస్తుంది ఇన్నాళ్ళు జర్నలిజంలో.
అవును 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 అవును.
కానీ అలాంటి చర్చలేమి ప్రాథమిక చర్చలు కూడా లేకుండా జైలు దగ్గర చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడానికి వెళ్ళి జైలు గేటు దగ్గర నారా లోకేష్ గారితో పవన్ బాలకృష్ణ గారితో కలిసి టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నట్టు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. అంటే జనసేనను రెచ్చగొట్టి టీడీపీలో కలిసి ఇలా చేసింది కూడా మళ్ళీ వైసీపీ. అప్పటికి జనసేన బీజేపీతో పొత్తులో ఉంది, బీజేపీతో పొత్తులో ఉంది, బీజేపీ టీడీపీ చాలా గ్యాప్ ఉంది. మరి బీజేపీ వీళ్ళ కూటమితో కలిసి వచ్చిద్దా లేదో తెలీదు. అయినప్పటికీ బీజేపీతో సంబంధం లేకుండా పొత్తు ప్రకటన చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజున కోపంలో, కసిలో, భావోద్వేగంలో ఆ కోపాన్ని, కసిని, భావోద్వేగాన్ని కల్పించింది వైసీపీ. పవన్ కళ్యాణ్ ఎక్కువ టార్గెట్ చేయటం, పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని వీళ్ళు కలవకముందే వాళ్ళే కలిపేసి మాట్లాడే ప్రయత్నం చేయటం, ఇలా ప్యాకేజ్ క్రియేట్ చేయటం. సో ఒకదానికొకటి తోడై ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, దాని ప్రూవెన్ ప్రాక్టీస్ లేకపోవటం వల్ల చంద్రబాబు నాయుడు గారి క్రియేట్ చేసిన సానుభూతి, తర్వాత పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టి పవన్ కళ్యాణ్ టీడీపీతో కలపటం.
తర్వాత పవన్ కళ్యాణ్ అంతే కసిగా పనిచేసి బీజేపీని కూడా చేసుకొచ్చి కూటమిలో కట్టగలిగారు. అవసరమైతే తన సీట్లను కూడా త్యాగం చేయగలిగారు. ఫస్ట్ ఇరవై మూడు సీట్లు అనుకున్నది ఇరవై ఒకటి సీట్లు కూడా తగ్గడానికి ఏమాత్రం వెనకాలే. నాగబాబు గారి ఎంపీ సీట్ అనుకుంటే దాన్ని త్యాగం చేయడానికి కూడా ఏమాత్రం వెనకాల. ముందు పొత్తు కావాలి అని ఒక అంటే వైసీపీ దిగిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో గద్ద నింపాలి,
మనం ఏమాత్రం గెలుస్తాం అన్న థాట్ లేదు ఆయనకి. జగన్ను ఓడగొట్టాలి.
ఓడగొట్టాలి అనే కసిలో నుంచి ఆ కసిని వైసీపీ పెంచి పోషించింది నిజానికి.
జగన్ ఓడగొట్టాలంటే ఆయన మీద ఏదో శత్రుత్వం కాదు, ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని పడగొట్టాలి, అది
అదే దాకి తీసుకొచ్చింది. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ వాస్తవానికి ఆయన ఈనాటి రాజకీయ నాయకుడు కాదు, జగన్మోహన్ రెడ్డికి సహచర రాజకీయ నాయకుడు కాదు, రాజశేఖర రెడ్డి గారితో సహచర రాజకీయ నాయకుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి తెలుగు పాలిటిక్స్లో ఆయనకు ఒక క్రేజ్ ఉంది యాక్చువల్గా. సో ఎన్టీఆర్ నుంచి టీడీపీని క్యాప్చర్ చేసినప్పుడే వైసీపీ ఆనాటి కాంగ్రెస్ పార్టీ రకరకాల ప్రచారాలు చేసినప్పుడు ఆ జనం అవన్నీ నమ్మకుండా చంద్రబాబు నాయుడు గారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సెకండ్ టైం ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. సో ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, విభజిత రాష్ట్రానికి మొదటిసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఆయన అంటే తెలుగు వాళ్ళలో అంటే మాస్ కాకపోయినా ఒక మంచి ఒపీనియన్ ఉంటుంది. అలాంటి వ్యక్తి అవినీతికి పాల్పడ్డాడు అంటే అతనేదో సంక్షేమ పథకాలు ఇవ్వలేదంటే జనం నమ్మొచ్చు, అతనేదో అభివృద్ధి చేయి అంటే అతను గ్రామాలను పట్టించుకోలేదంటే జనం నమ్మొచ్చు, అతను వ్యవసాయాన్ని పట్టి పట్టించుకోలేదంటే జనం నమ్మొచ్చు, కానీ అతను అవినీతి చేశాడంటే జనం నమ్మరు. చంద్రబాబు నాయుడు గారికి ఆ ముద్ర ఉంది. అతను అభివృద్ధి బ్రాండ్ అంబాసిడరు, అర్బన్ ఫ్రెండ్లీ అనేది ఉంది, రూరల్ వ్యతిరేకి, ప్రజా సంక్షేమ పథకాలకు వ్యతిరేకి, ఇలాంటి ఏదో క్రియేట్ చేసి పెట్టగలిగారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అవినీతి పరుడని సహజంగా జనం నమ్మరు. కానీ అవినీతి కేసులో చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అది జనం నమ్మలే. తెలుగు వాళ్ళంతా కూడా సానుభూతిగా ఫీల్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని ఏంటి అంత పెద్ద ఆయన్ని ఆ వయసులో తీసుకుపోయి జైల్లో పెట్టడం ఏంటి, అసలు ఎక్కడ అవినీతి చేశాడు? రెండు, వైసీపీ కూడా దానికి తగ్గట్టే ఫస్ట్ ఏమో మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల అవినీతికి అంది స్కిల్ డెవలప్మెంట్, తర్వాత పన్నెండు కోట్ల కాడికి వచ్చాయింది. అసలు పన్నెండు కోట్ల కోసం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారా, మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల కోసం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారా అని ఏం అర్థం కాని పరిస్థితి. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు లక్షల కోట్ల కేసులు చూసిన జనానికి ఈ వందల కోట్లు ఈ కోట్లు అనేది పెద్ద ఆనలేదు. అసలు చంద్రబాబు నాయుడు గారి మీద ఫేక్ కేసు పెట్టారు వీళ్ళు అనేది జనంలోకి వెళ్ళిపోయింది.
అవును.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని అంటే నిరూపించటంలో ఫెయిల్యూర్ ఫలితంగా, అరెస్టు ఆర్భాటంగా చేసిన ఫలితంగా, అరెస్టు చేసిన తీరు కానీ, ఆ కేసు పెట్టిన తీరు కానీ, దాన్ని నిరూపించడంలో జరిగిన ఫెయిల్యూర్ కానీ, ఆ టైంలో చేసిన వైసీపీ చేసిన రభస కానీ, మాట్లాడిన మాటలు కానీ, అంటే జైల్లో విషారం పెట్టి, అంటే ఇంటి నుంచి భోజనం కోసం చంద్రబాబు నాయుడు గారు అడిగారు, అడిగితే వాళ్ళ ఇంటి వాళ్ళు విషం పెట్టి పంపిస్తే అని మాట్లాడారు. ఎవరు పంపిస్తారు వాళ్ళ ఇంటి వాళ్ళ విషం పెట్టి అంటే ఇలాంటి మాటలు. కొంతమంది అయితే జైల్లోనే అయిపోతాడు చంద్రబాబు నాయుడు. తర్వాత ఆయన ఇబ్బంది పెట్టిన తీరు, వెస్ట్రన్ బాత్రూమ్ ఇవ్వకుండా ఇండియన్ టాయిలెట్ ఇచ్చిన తీరు, ఆయన ఆ ఏజ్లో అంత ఇబ్బంది పెడతారు. దోమలు కొడుతున్నాయి అని ఆయన కోర్టులో పిటిషన్ వేసుకుంటే దోమలు కాకపోతే రంభ వరుసలు కొడతాయి అని చెప్పేసి ఆనాటి మంత్రులు కొడనాని లాంటి వాళ్ళు చేసిన కామెంట్స్ ఇవన్నీ ఒకదానికొకటి వైసీపీ పునాదులను తవ్వేశాయి. చంద్రబాబు నాయుడు గారికి సానుభూతిని తీసుకొచ్చి పెట్టాయి. ఒక రకంగా చంద్రబాబు నాయుడిని ఆయన అరెస్టే పెంచిందేమో అనుకో రకంగా చెప్పాలంటే. ఆయన క్రేజ్ అంటే ఆయనకి ఎంత అభిమా మామూలుగా అనుకుంటాం చంద్రబాబు నాయుడు గారు మాస్ లీడర్ కాదు అని మనం అనుకుంటాం.
కానీ ఆయనకి ఎంత మాస్ ఇమేజ్ ఉందో ఆయన అరెస్ట్ చూపించింది. ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావం ప్రకటించారు. సో ఆయన ఇమేజ్ ఏంటి, ఆయనకి ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని అంటే మామూలుగా బయటపడే ఫ్యాన్ ఫాలోయింగ్ కాదు. సాఫ్ట్వేర్స్ ఎప్పుడు రోడ్డు మీదకి వచ్చి మా నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి చిక్కలు కట్టుకొని డ్యాన్స్ చేయరు. కానీ ఆయన అరెస్ట్ చేసినప్పుడు మాత్రం అందరూ బయటకు వచ్చి మాట్లాడటం ఫలితంగా చంద్రబాబు నాయుడు గారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రేజ్ ఏంటో అర్థమైపోయింది.
ఎస్
సో ఆ క్రేజ్ను బయటకు తీసుకొచ్చి తెలుగు వాళ్ళందరిలో ఒక యూనిటీని తీసుకొచ్చి చివరికి కూటమి పార్టీలను కూడా ఒకటి కావటానికి కారణమయ్యి చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మరథం పట్టేలా, అంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఒకటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి కారణం అని నేను అనుకోను, కానీ ఒక ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత, ఆయన అభివృద్ధి చేయలేదన్న తీరు, ఆయన వరుసగా అందరినీ అరెస్ట్ చేసిన తీరు, ఇవన్నీ
ఓకే అవును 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 మేజర్గా అయితే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అనేది ఒక గేమ్ చేంజర్.
గేమ్ చేంజర్ ఖచ్చితంగా. ఎస్, నువ్వు కరెక్ట్గా చెప్పావు, గేమ్ చేంజర్ ఖచ్చితంగా. సో ఒకదానికొకటి అన్ని కలిసి వచ్చి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ తోటి జగన్మోహన్ రెడ్డి గారి పునాదులు భద్రై నూట యాభై ఒక్క సీట్ నుంచి పదకొండు సీట్లకి వైసీపీ పడిపోయింది. నిజానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తప్పు అని మనం చెప్పడం కాదు, వైసీపీ నాయకులే ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు జోగి రమేష్ ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఒప్పుకున్నారు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అనేది మేము చేసిన చాలా పెద్ద తప్పు, అరెస్ట్ చేయకుండా ఉండాల్సింది, అవినీతి నిరూపించలేము అనుకున్నప్పుడు లోపలికి వచ్చేవాల్సింది. ఇప్పుడు నిజానికి వెయ్యని ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఇన్నర్ రింగ్ రోడ్డు కుంభకోణం అయిందని కేసు పెట్టారు. అమరావతిలో రింగ్ రోడ్డే వేయలేదు, వెయ్యని రింగ్ రోడ్డుకి ఏదో అవినీతి జరిగిందని కేసు పెట్టారు.
అవును.
అంటే ఇది అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు తన క్రెడిబిలిటీని కోల్పోవడానికి ఉన్న కారణం. ఏ నమ్మకాన్ని ప్రజల్లో కూరగట్టుకొని ఒక ఛాన్స్ ప్లీజ్ అంటూ నూట యాభై ఒక సీట్తో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచాడో అదే నమ్మకాన్ని కోల్పోయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చతికిలబడి పదకొండు స్థానానికే పరిమితం అయిపోయాడు. కాబట్టి ఇప్పటికీ చెప్తూ ఉంటారు ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు. ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే రాజశేఖర రెడ్డి గారికి బాగా క్లోజ్ అయిన వ్యక్తి, కాంగ్రెస్ వాది, జగన్మోహన్ రెడ్డి గారికి సింపతైజర్. అలాంటి వ్యక్తి కూడా చెప్తూ ఉంటాడు, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది చాలా పెద్ద తప్పు అంటే నేను చెప్తే ఏదో అనుకోవచ్చు, కానీ వాళ్ళు కూడా చెప్తున్నారుగా, చాలా క్లియర్గా వైసీపీ నాయకులు ఒప్పుకుంటున్నారుగా, చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అన్నటువంటిది కూటమికి విజయానికి గేమ్ చేంజర్గా పనికొచ్చింది.
ఇంకొక విషయం, ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అనేది జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ. ఇప్పుడు కూటమి గెలిచింది, సంవత్సరం నడుగుతుంది. ఆ దెబ్బ నుంచి కోలుకున్నాడా, ఇంకా అదే సిచ్యువేషన్ కొనసాగుతుందా? ఫైనల్గా ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన విశ్వసనీయతను పెంచుకోవడానికి ఏ కారణం వల్ల ఓడిపోయానో దాన్ని రివ్యూ చేసుకొని దాన్ని మళ్ళీ రీకవర్ చేసుకోవటానికి చేస్తున్న ప్రయత్నాల్లో పొరపాటు ఉందని ఇప్పటికీ ఫీల్ అవుతున్నా. తన పొరపాటు అంటే ఏ ఇప్పుడు ఏమైనా కూటమి మీద వ్యతిరేకత వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాంటేజ్ అవటం తప్ప మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఇతనేదో చేయగలడని నమ్మకంతో ఓటేసే పరిస్థితులు లేవు,
ఉమ్. ఓకే, ఈయనకి ప్లస్లు అంటూ ప్రత్యేక ఏం రాలా.
ఏమి లేవు.
ఉమ్.
ఏ ఒకవేళ కూటమి ఏదైనా పొరపాటు చేసుకొని స్వయంకృతాపరాలు చేసుకొని, అంటే ప్రభుత్వం లెవెల్లో కావచ్చు, ఎమ్మెల్యేల స్థాయిలో కావచ్చు, ఏమైనా పొరపాటు చేస్తే మళ్ళా వైసీపీకి ఏమైనా అధికారం పోవడం తప్ప ఆయనకి ఆప్షన్ లేదు కదా.
ఉమ్.
అయితే కూటమి లేదా వైసీపీ కదా.
ఉమ్.
సో ఆప్షన్ పోవటం తప్ప మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాంటేజ్గా మారిన ఏమున్నాయి?
ఓకే.
ఇప్పుడు ఈ పదిహేను నెలల కాలంలో ఫలానా ప్రజా ఉద్యమాన్ని వైసీపీ బ్రహ్మాండంగా చేసింది, ప్రజల తరపు నిలబడగలిగింది అనేది ఏముంది?
ఉమ్.
ఇంకా వాళ్ళు తన క్రెడిబిలిటీని క్రమక్రమంగా కోల్పోతున్నారు. ఎవరో గంజాయి బ్యాచ్ని పోలీసులు కొడితే వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి పోతారు, అవసరమా? లేదు ఇప్పుడు టొబాకో ప్రొడక్ట్స్ రైతులకు మద్దతు ఇవ్వడానికి వెళ్తారు, అక్కడ పోయి టొబాకో తొక్కుతారు, రైతుల మీద రాళ్ళు విసురుతారు, అదేమైనా అవసరమా? సరే మామిడికాయల రైతుల్ని పరామర్శించడానికి వెళ్తారు. నిజానికి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి ప్లస్ కావాల్సినవి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న చర్యల ఫలితంగా మైనస్ అవుతున్నాయి.
ఉమ్.
ఒక మామిడికాయల ట్రక్కుని, అంటే ఏదైతే టాటా ట్రక్ ఉంటుందో మొత్తం మామిడికాయ రోడ్డు మీద పారబోసి మొత్తం తొక్కిస్తారు, అది విజువలైజేషన్తో బయటకు వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇలాంటి వాటి వల్ల వైసీపీ ఎంత బ్యాడ్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బ్యాడ్ అవుతున్నారు. తర్వాత అమరావతి వేసే రాజధాని ప్రచారం, లేదా ఇంకో ప్రచారం, మునిగిపోయిందని ప్రచారం, ఇలాంటి ఫేక్ ప్రచారాలు. ఇప్పుడు అమరావతి మునిగిపోయింది అని ఒక ప్రచారం, అబ్బాయి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మునగలేదని నేను చెప్పొచ్చు, మునిగిందని వైసీపీ నాయకుడు చెప్పొచ్చు. మునిగిందా లేదా గుంటూరు రోడ్డు తెలీదా? మునిగిందా లేదా కృష్ణావుడి తెలీదా? మునిగిందా లేదా అమరావతిలో నివసించేవాడు తెలీదా? అక్కడ కూడా వైసీపీ ఓట్ బ్యాంక్ ఉంటుందిగా. ఎందుకురా మన ప్రాంతం మీద ఇంత కోపం అని ఒకసారిగా ఒకసారి అనిపిస్తుందిగా. ఎవరికైనా లోకల్ ఫీలింగు ఒకసారి డ్యామేజ్ చేస్తుంది కదా. అది వైసీపీకి ఎంత డ్యామేజ్, సగటు వైసీపీ కార్యకర్త కూడా అసహించుకుంటాడు, ఏందిరా ఈ ప్రచారం?
ఉమ్.
ఎక్కడో పునాదులు జవ్విన చోట వాటర్ వస్తే పునాదులు జవ్విన చోట వాటర్ రాకుండా ఉంటాయా? అక్కడ వాటర్ నిల్వ ఉంటే దాన్ని చూపించి అమరావతి మునిగిపోయింది, విజయవాడ కొట్టకపోయింది, గుంటూరులో వరదలు వచ్చాయి అని తాడేపల్లి ప్యాలెస్లో మనం బ్రహ్మాండంగా కూర్చొని అదే అమరావతి మునిగిపోయిందని నమ్మిస్తే ఎట్ట కుదిరిద్ది?
ఓకే. ఉమ్.
అంటే ఇలాంటి ఫేక్ ప్రచారాలు వైసీపీ తనకు.
ఉమ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ అబ్బా, మొన్న పింఛన్ల ఇష్యూ ఉంది, కొంత జెన్యునిటీ ఉంది. కూటమి ప్రభుత్వం పింఛన్లు తగ్గించుకునే ఆలోచన, లేకపోతే తప్పుగా ఉన్నటువంటి వాటిని ఎత్తివేసే క్రమంలో ఒక ఎంక్వైరీ పెట్టింది. అధికారులు కొంత నిజమైనటువంటి వాళ్ళని కూడా తీసేశారు అనేది బయటకు వచ్చిన విషయం, మనలాంటి వాళ్ళు మాట్లాడాము. కానీ వైసీపీ ఏం చేసుకొచ్చింది, దీంట్లో కొన్ని ఫేకు తీసుకొచ్చేసి రమేష్ అనేటువంటి ఒక సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి ఒక కార్యకర్త చేత వాళ్ళ సింపతేజర్ చేత ఒక వీడియో చేపించింది.
ఉమ్.
అతను ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉండే వ్యక్తి. అతను రెండు చేతులు ఉంటే ఒక చేయి చొక్కా లోపల దాచుకొని, నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెన్షన్ వచ్చేది, నాకు చేయలేదు వికలాంగుణ్ణి, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నాకు పెన్షన్ పోయిందని వీడియో చేశాడు. అది వైరల్ అయింది. చివరికి ఆ ఊరు వాళ్ళు గుర్తుపట్టి, నీకు రెండు చేతులు ఉన్నాయి, అసలు నీకు ఇన్నాళ్ళు పెన్షన్ వచ్చిందారా అని ఆ ఊరు వాళ్ళు నిలదీయటం, తర్వాత కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు అతనికి రెండు చేతులు ఉన్నాయి అన్న విషయం జనం గమనించిన తర్వాత ఇన్నాళ్ళు నమ్మిన వాళ్ళు ఏమనుకుంటారు, ఏమనుకుంటారు?
ఉమ్.
అంటే ఇక్కడ ఎవరు పరువు పోయింది? వైసీపీ పార్టీ పరువేగా. ఇలాంటి అవసరమా? ఇప్పుడు ఫ్రీ బస్ ఇవ్వట్లేదు అని మహిళలతో వీడియోలు చేపిస్తారు, ఫ్రీ బస్ ఇవ్వట్లేదు అని. అక్కడ ఆంధ్రప్రదేశ్ మహిళలతో చేపిస్తే చాలా బాగుండు, కానీ యాంకర్ శ్యామలతో ప్రెస్ మీట్ పెట్టిస్తారు. అసలు యాంకర్ శ్యామల ఎప్పుడైనా బస్సు ఎక్కుతారా? ఆమె అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ గడుపుతారా, హైదరాబాద్లో ఎక్కువ గడుపుతారా? ఆమె ఏదో సీరియల్స్, షూటింగ్స్, సినిమాలు, ఆ ఈవెంట్స్ అని చెప్పేసి హైదరాబాద్లో ఎక్కువ ఉండే వ్యక్తి. మీ పార్టీ అధికార ప్రతినిధి అయితే కావచ్చు, కానీ అదే పల్లె మహిళలకి ఫ్రీ బస్ ఇవ్వట్లేదని రోజా చేత మాట్లాడించిన, విడదల రజని చేత మాట్లాడించిన, అలాంటి వాళ్ళ చేత మాట్లాడిస్తే అక్కడ లోకల్గా ఉండే వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏమైనా కనెక్ట్ అవుతారేమో. కానీ ఇలాంటి వాళ్ళు వాళ్ళు మాట్లాడితే ఏమెప్పుడూ బస్ ఎక్కదు. అసలు రోజా గారు కూడా బస్ ఎక్కరు, విడదల రజని గారు కూడా బస్ ఎక్కరు. కానీ కనీసం అక్కడ ప్రజల్లో ఉంటుంటారు, కనీసం అక్కడ నియోజకవర్గాల్లో ఉంటుంటారు. కానీ అసలు పెద్దగా ఆంధ్రప్రదేశ్లో లేని వ్యక్తితో నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిస్తే ఇంకెక్కడ క్రెడిబిలిటీ? ఇప్పుడు ఫ్రీ బస్సు లేదు అని ఆమె చెప్పొచ్చు, కానీ ఫ్రీ బస్ ఎక్కిన వాళ్ళు ఆ వీడియో చూసుకుంటూ యాంకర్ శ్యామల మాట్లాడుతూ ఉంటుంది, ఫ్రీ బస్ ఇవ్వట్లేదు మహిళలకని. కానీ మహిళ ఫ్రీగా బస్సు ట్రావెల్ చేస్తూ వీడియో చూస్తుంది. ఆ వీడియో చూడగానే ఆ మహిళ వైసీపీ కూడా కావచ్చు, ఏమనుకుంటుంది? నవ్వుకొని ఇంకెప్పుడు యాంకర్ శ్యామల వీడియోలు చూడొద్దు అనుకుంటుంది, వైసీపీ వీడియోలు చూడొద్దు అనుకుంటుంది. ఎవరు క్రెడిబిలిటీ పోయింది ఇక్కడ? అంటే ఇది వైసీపీ తన పరువుని ఇంకా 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 దిగజార్చుకుంటా ఉంది ఫేక్ ప్రచారాల ద్వారా.
Okay ఓకే
అంటే ఒకప్పుడు సోషల్ మీడియా యాక్టివ్గా లేనప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏం చెప్పినా చెల్లుబాటు అయింది. కానీ జియో ఎప్పుడైతే వచ్చిందో చేతిలోకి ప్రపంచం వచ్చేసింది. జియో ఒక తీసుకొచ్చిన పెద్ద మార్పు ఏంటంటే అరచేతిలోకి ప్రపంచాన్ని పెట్టింది. ప్రపంచంలో ఏం జరుగుతుందో ఏంటో ఏ నిమిషానికి ఆ నిమిషం తెలుసుకునే పరిస్థితి ఉంది. ఉన్న సమాచారాన్ని చెక్ చేసుకునే పరిస్థితి కూడా ఉంది. అంటే ఒక సమాచారం ఇప్పుడు కార్తీక్ ఏదో చెప్పాడు, కార్తీక్ని కూడా గుట్టిగా నంబరు క్రాస్ చెక్ చేసుకుంటారు, కార్తీక్ చెప్పేది నిజమా కాదా చెక్ చేసుకుంటారు. అలా చెక్ చేసుకునేటువంటి అవకాశం కూడా వచ్చింది. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా లేకపోతే, మనం ఏ మాట చెప్పినా అది జాగ్రత్తగా ఉండకపోతే మన పరువే పోతుంది.
ఓకే.
అదే ఇప్పుడు వైసీపీ చేసుకుంటుంది. ఇప్పుడు ఏదో కూటమి మీద ఘోరమైన వ్యతిరేకత వస్తే అది వైసీపీకి అడ్వాంటేజ్ కావాలి తప్ప వైసీపీ తన క్రెడిబిలిటీని పెంచుకునే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారు తన విశ్వసనీయత పెంచుకునే విధంగా ఏమీ జరగలేదనేది నా నేను అనుకుంటున్నాను.
Yeah, thank you.